Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా వారి బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఇవాళ నేను ఏమేమి రెసిపీస్ చేశాను, ఎలా చేశాను, డే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఇంకా బిర్యానీ చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే chicken dum biryani చేస్తున్నానండి. ఏంటంటే స్కూల్కి లంచ్ పట్టుకెళ్తానని చెప్పారు, వాళ్ళ కొలీగ్స్తో షేర్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువగా వండమని చెప్పారు. అందుకని చెప్పేసి chicken dum biryani అయితే చేస్తాను. కాకపోతే ఇక్కడ ఇవాళ నేను నాన్ వెజ్ తినను, సో ఉప్పు చూడకుండా చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. అలాగే payasam చేద్దామనేసి స్టవ్ మీద ముందు రోజు ముందు రోజు కాచిన పాలనే మళ్ళీ వేడి చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే చికెన్ని నైటే మ్యారినేషన్ చేసి పెట్టేశాను. అంటే ఉప్పు కారాలన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఆనియన్స్ కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే నేను దాదాపు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ముప్పావు కేజీ చికెను, ముప్పావు కేజీ రైస్ అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఒక త్రీ ఆనియన్స్ అనమాట. పావు కేజీకి ఒక ఆనియన్ చొప్పున తీసుకున్నాను. మూడు పావులు బియ్యము, సో మూడు ఆనియన్స్ పెద్ద సైజు ఆనియన్స్ తీసి కట్ చేసుకున్నాను, అవైతే వేసేసాను. సో ఇంక ఇప్పుడు అదైతే మగ్గుతూ ఉన్నాయి. అంటే ఉల్లిపాయలు ఎప్పుడైనా ఎర్రగా వేగాలి అంటే సిమ్లోనే పెట్టాలి, సాల్ట్ వేసి, అప్పుడే మనకి బాగా ఎర్రగా వేగుతాయి అన్నమాట. హైలో పెడితే వేగుతాయి కానీ నల్లగా మాడిపోతాయి. సో ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అంటే మాత్రం సిమ్లోనే ఫ్రై అవ్వాలి. సో దానికి టైం పడుతుంది కాబట్టి ఇంక ఈ లోపల టీ తాగేసి వద్దాం అని చెప్పేసి టీ అయితే వేసుకుంటున్నాను, నాకు, మా వారికి, మామయ్యకి అనమాట టీ. అలాగే ఇంక ఈ లోపల పాలు కూడా మరుగుతూ ఉంటే payasam బాగుంటుంది కదా, సో payasam కూడా చేస్తున్నాను. ఉదయం payasam చేస్తున్నాను, ఈవినింగ్ ఏమో కేక్ చేశానండి, మిల్క్ మేడ్ కేక్ అనమాట. rava cake చెప్పాలంటే చాలా బాగా వచ్చింది, మా వారికి చాలా ఇష్టం కేకు, అది చేశాను. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, రెసిపీస్ బాగుంటాయి. ఆ తర్వాత ఇంకా మామయ్యకి అయితే టీ ఇవ్వడానికి పైకి వచ్చాను. వర్షం పడుతుందండి ఇవాళ, క్లైమేట్ చాలా బాగుంది, చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా అది వచ్చేసి సింహాచలం కొండ, మాకు మా ఇంటి పైన నుంచే కనిపిస్తుంది సింహాచలం కొండ. నిద్ర లేచి మేడ మీదకి వచ్చి ఎంచక్కా దండం పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా అలా టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగేసి ఇంకొచ్చాను. ఇంక ఈ లోపలైతే ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. చెప్పాను కదా అవి కొంచెం టైం తీసుకుంటాయి ఉల్లిపాయలు వేగడానికి. అవి వేగే లోపల payasam అయితే చేసేస్తున్నాను. సో బర్త్డే అంటే payasam లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో అన్నిటికంటే చాలా సింపుల్ రెసిపీ పాయసమే కదా. అయితే payasam కూడానండి చేసే విధానంలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
కొంతమంది చేస్తే బాగా వాటర్ వాటర్గా ఉంటుంది, కొంతమంది చేస్తే గట్టిగా అయిపోతుంది, మాకు పెరుగన్నంలాగా అయిపోతుంది అని అని చెప్తారు. సో అలా కాకుండా మనకి మధ్యాహ్నం ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు మధ్యాహ్నం చుట్టాలు వచ్చే వరకు payasam గట్టి పడిపోకుండా మనకి బాగా చిక్కగా తినే కొద్దీ తినాలనిపించేలాగా మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. అంటే ఒక చిన్న కొలత అనమాట. ఇక్కడ నేను ఏం చేశాను, కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని సేమియా ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పుని జీడిపప్పులాగా వేయకుండా జీడిపప్పు పౌడర్ వేస్తున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే పాయసానికి తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది. ఇంకా చిన్న కొలత ఏంటి అంటే ఒక ప్యాకెట్ పాలకి వంద గ్రాముల సేమియా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ కొలత తెలియక సేమియా ఎక్కువ వేసామనుకోండి అప్పుడు మనకి గట్టిగా అయిపోతుంది అనమాట payasam అనేది. మధ్యాహ్నం అయ్యేసరికి అంటే మనం పూజలప్పుడు లేదా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు చేస్తాం కదా, సో అప్పుడు చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోద్ది. అలా కాకుండా హాఫ్ లీటర్ పాలని దాంట్లో పావు లీటర్ వాటర్ వేసి పచ్చివాసన అంటే పాల వాసన పోయే వరకు పాలను బాగా మరిగించుకోండి. తర్వాత వంద గ్రాముల సేమియా కరెక్ట్గా వేసుకున్నారనుకోండి, కొంచెం నెయ్యి వేసి సేమియా బాగా దోరగా వేయించి తర్వాత బాగా కాచిన పాలు అందులో పోసేస్తే ఇంకా వాటర్ ఏం వేయద్దు. ఎందుకంటే పాలల్లో ఆల్రెడీ మనం పావు లీటర్ వాటర్ వేసాం కదా, ఆ వాటరే సరిపోతుంది అనమాట. సో బాగా కాచిన పాలు అందులో ఇంకా సేమియాలో వేసేసాను. ఆ తర్వాత సేమియా ఎంత తీసుకున్నానో పంచదార కూడా అంతే తీసుకున్నాను, అంటే వంద గ్రాములు. కొలత ఎలా అంటే నాకు ఒక గ్లాస్ కొలత అండి. టీ తాగే కప్పు ఉంటుంది కదా, మనం టీ తాగే గ్లాసులు ఉంటాయి స్టీల్వి, అది వంద గ్రాముల కొలత అనమాట. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, అదేమో టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ కొలత. సో ఆ రెండు కొలతలతోనే నేను ఇంట్లో ఏమైనా చేస్తూ ఉంటాను. సో పంచదార కూడా వేసేసి సిమ్లో పెట్టాను. పా అంటే సేమియా కొంచెం ఉడికిన తర్వాత ఆపేస్తాను అనమాట. ఇంకోటి, సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత అయితే నేను పంచదార వేయను. సేమియా హాఫ్ కుక్ అయిన తర్వాతనే పంచదార వేసేస్తాను. అప్పుడైతేనే సేమియా మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం మనకి పొడి పొడిగా అంటే విడివిడిగా ఉంటుంది అనమాట సేమియా, గట్టిగా అయిపోకుండా ముందుగానే పంచదార వేయడం వల్ల. అలా అని సేమియా ఉడకకుండా అయితే ఏమీ ఉండదు, చాలా బాగుంటుందండి ఈ కొలతతో చేస్తే. అంటే అందరూ చేసేదే payasam అంటే పెద్ద ఏమీ కాదు, అందరూ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అందరూ చేస్తారు. కాకపోతే ఒక టెన్ పర్సెంట్ ఎవరికైనా కొలత తెలియకపోతే ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పాను అంతే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఆనియన్స్ బాగా వేగిపోయాయి. వేగిన తర్వాత నేను ఇక్కడ చికెన్ని నైటే ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, గరం మసాలా, తర్వాత ధనియాల పొడి, కారము అన్నీ వేసేసి నైటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను బాగా కలిపేసి. ఎందుకంటే ఉదయాన్నే అప్పటికప్పుడు కలపాలి అంటే అవ్వదు. ప్లస్ ఉప్పు కారాలు కూడా నేను ఇవాళ చూడను కదా, సో ముందు రోజు నైటే కలిపేసి ఉప్పు అవి చెక్ చేశాను. చికెన్లో కరెక్ట్గా ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఎలాగో రైస్ సపరేట్గా ఉడికించుకొని అందులో కూడా ఉప్పు చూస్తాను అనమాట. సో ఉప్పు చూడకుండా చేస్తే మనకు ఒక డౌట్ ఉంటుంది కదా, అందుకని ఇంకా payasam అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను.
బాస్మతి రైసు ముందు నిద్ర లేవగానే బాస్మతి రైసే నానబెట్టానండి. బిర్యానీకి రైసు బాగా నానితేనే కదా పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు అదైతే నేను ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటాను అనమాట. మీకు చాలా వీడియోలో బిర్యానీ రెసిపీ చూపించిందే కాబట్టి నేను ఇంక ఇవాల్టి వీడియోలో అంత కరెక్ట్గా ఎంత కారం వేశాను అవన్నీ ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే ముందు రోజే చేసేసాను కదా, అంటే ఆ మ్యారినేషన్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అలా చేయడం వల్ల పీసు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కదా, ఉప్పు బాగా పట్టుకుంటుందండి. మనకి టైం ఉండి ముందు రోజే గనక అలా కలిపి పెట్టుకుంటే బిర్యానీకి ఉప్పు అంతా బాగా పట్టుకొని మసాలా ఉప్పు అంతా బాగా పట్టుకుంటుంది అనమాట ఆ చికెన్ పీస్కి. ఇంకా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. సో అదిగోండి చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోయింది, మ్యాక్సిమం ఉడికింది చికెను సెవెంటీ పర్సెంట్, ఎందుకంటే అవి కొంచెం పెద్ద పీసెస్ కదా, అందుకని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాను. రైస్ కూడా అంతేనండి, రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాను. ఇంకొక థర్టీ పర్సెంట్ ఇప్పుడు ఉడికిపోద్ది అనమాట. సో ఉడికించుకున్న రైస్లో నేను సాల్ట్ ఆయిల్ మాత్రమే వేసాను, ఇంకా వేరే స్పైసెస్ ఏమీ వేయలేదు. ఎందుకంటే ఈ దమ్ బిర్యానీ అంటే మనం గ్రేవీ చేసాం కదా చికెన్ కర్రీ, దాంట్లోనే అన్నీ వేసుకున్నాం కదా ముందు, అందుకని ఇంకేం వేయలేదు. సో రైస్ అయితే అందులో పెట్టేశాను. మనకి కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ టైం అండి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కనుక పెడితే మనకి దమ్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ లోపల ఇడ్లీ కదా, ఇంకా ఎన్ని పనులు ఉన్నా టిఫిన్ అవన్నీ అయితే తప్పదు కదా. సో ఇడ్లీ కూడా పెట్టాను, కాకపోతే చట్నీ ముందు రోజు చేసింది ఉంది కాబట్టి ఇంక ఇవాళ చట్నీ చేసే పని లేదనమాట. ఆ తర్వాత ఇదిగోండి payasam. సో మా వారికి ముందు payasam తినిపిద్దాం అని చెప్పి payasam ఒక కప్పులో పెడుతున్నాను, అంటే వేడిగా ఉంటుంది కదా, చల్లారుతుంది కదా అని. అలాగే రైతా కూడా కలిపేశాను, ఆనియన్ రైతా బిర్యానీలోకి. ఇదిగోండి payasam చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఎంత బాగుందో. మీరు మధ్యాహ్నం అయినా సరే ఈ payasam ఇలాగే ఉంటుందండి, గట్టి పడిపోవడం అట్లా అయితే ఉండదన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి ఈ కొలతతో. హాఫ్ లీటర్ పాలకి వంద గ్రాముల సేమియా అయితే కరెక్ట్గా సరిపోద్ది. అయితే పాలల్లో పావు లీటర్ నీళ్ళు అయితే వేయాలి, అప్పుడే మనకి సేమియా ఉడికిన తర్వాత పాలు మనకి పాలు ఉండిపోతాయి అన్నమాట. లేదు చిక్కటి పాలు పోసామనుకోండి గట్టిగా అయిపోయి తినేటప్పుడు రుచిగానే ఉంటుంది, కాకపోతే గట్టిగా ఉంటుంది అనమాట, కేసరిలాగా. సో మా వారికి payasam ఇచ్చాను, తను బాగుందని చెప్పారు. ఇంకా సరే అని చెప్పి ఇడ్లీ పెడతాను అంటే వద్దు నాకు బాక్స్ కట్టేసేయి, ఎక్కువ కట్టొద్దు, payasam తిన్నాను కదా అని చెప్తా ఉన్నారు. payasam కొంచెమే కదా పెట్టాను, టిఫిన్ కూడా తినేసేయి అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ప్లేట్లో పెడతా ఉన్నాను. మామయ్య ఇంకా రాలేదు కిందకి, సో ఇంకా పైనే ఉన్నారు. అంటే వర్షం పడతా ఉంది కదా, అలా కూర్చొని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టున్నారు. ఇంక సరే అని ఇడ్లీ అవన్నీ కూడా ప్లేట్లో పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా వారికి ఫుడ్ పట్టుకెళ్ళడం కాదు కానండి, ఏంటంటే హోటల్లో ఆనియన్స్, నిమ్మకాయ, రైతా, ఆ తర్వాత అన్నీ ఎలా అయితే అరేంజ్ చేస్తారో అవన్నీ కూడా కావాలన్నమాట. ఆనియన్స్ కూడా కొన్ని పెట్టేసేయి, అలాగే నిమ్మకాయలు కూడా కట్ చేసి పెట్టు అని అడుగుతూ ఉన్నారు. అన్నీ చేస్తానులే అయ్యా బాబు అని చెప్పి ఇంకా ఇదిగోండి బిర్యానీ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా అయిపోయిందండి.
తెలుసు కదా, చాలాసార్లు నేను బిర్యానీ రెసిపీ అయితే షేర్ చేశాను. సో ఎప్పుడు చేసినా ఒకేలాగా రావాలి అంటే మనకి కరెక్ట్ కొలత ఎప్పుడు ఒకేలా కనుక వేస్తే ఎన్నిసార్లు చేసినా ఒకేలా వస్తుంది అనమాట. సో బిర్యానీ టేస్ట్ నేను చూడకపోయినా సరే ఆ స్మెల్ తోటే అర్థమైపోద్ది. ఆ ముందు రోజు నేను ఆ చికెన్లో వేసిన ఉప్పు కారం అవన్నీ ఒకసారి చెక్ చేశాను కాబట్టి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా మా వారిని అయితే పిలుస్తూ ఉన్నాను, ఎందుకైనా మంచిది ఒక్కసారి సాల్ట్ చెక్ చేయవా అని చెప్పి. అయితే ఇప్పుడు వద్దు అని అంటున్నారు కానీ ఒకసారి చేయి నా నా సాటిస్ఫాక్షన్ అంటే సరే అని అలా తింటున్నారనమాట. బాగుంది అంటున్నారు. ఇదిగోండి మా వారి ఎక్స్ప్రెషన్ మీకు అర్థమై ఉంటుంది కదా, అంతా సరిపోయాయి ఇంకేం వేయద్దు బాగుందని చెప్తా ఉన్నారు. సరే అని ఇంక మొత్తం అంతా కొంచెమేమో మామయ్య వరకు తీసుకున్నాను, అంటే మామయ్యకి పెట్టడానికి. మిగతాదంతా కూడా ప్యాక్ చేసేసాను, ఎందుకంటే నేను తినను కదా, సో ఇంకెందుకు వేస్ట్ అయిపోద్దని. మామయ్య కూడా బిర్యానీ ఎక్కువ తినరు, అందుకని కొంచెమే తీసుకొని మిగతాదంతా కూడా ఇలా ప్యాక్ చేసాను ప్యాక్ చేసేసాను అనమాట. ఇది ఒక సిక్స్ మెంబర్స్ వరకు తినేయచ్చు. ఇంక మొత్తం అంతా ఇలా బాక్స్ కట్టేసి ఇంక మా వారికి అయితే ఇచ్చేసాను. తనైతే ఇదిగోండి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే వర్షం పడుతూ ఉంది కదా, పాపం మా ఆయన మొహం మాడిపోయింది, బట్టలు పాడైపోతాయని చెప్పి, కొత్త డ్రెస్ కదా తడిచిపోతుంది అని చెప్పి చిరాగ్గా వెళ్తూ ఉన్నారు. అంటే రెయిన్ కోట్ వేసుకున్నా సరే కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడేమో ఈ మొక్క చూసారా, అంటే పైకి పాదు పైకి అల్లిచ్చామండి దారాలు పెట్టి, ఆ దారాలు ఏమో తెగిపోయాయి. ఇంకా మళ్ళీ దాన్ని ఇప్పుడు అల్లించాలి. మామయ్యకి చెప్తా ఉన్నాను అనమాట, మామయ్య అదంతా పడిపోయింది ఎప్పుడు చేద్దాం అంటే దారాలు తీసుకొస్తానులే బుజ్జి చేద్దాము అంటున్నారు. అంటే అల్లించడం మొత్తం అంతా ఇంక పైకి. మామయ్య అయితే కొంచెం బాగా కడతారండి అలాంటివన్నీ కూడా. నేనే నేను మా వారు కట్టాము, ఒక సిక్స్ మంత్స్ అలా కాసింది, తర్వాత ఏమో తెగిపోయింది అది మొత్తం. అది ప్రాపర్గా అల్లించాలి, అప్పుడైతేనే ఇంటికి మంచి లుక్ వస్తుంది. మంచిగా పూలన్నీ విరుచుకుంటే చాలా బాగుంటుంది యాక్చువల్గా ఆ చెట్టు. ఆ పువ్వులు దేవుడికి కూడా పెట్టుకోవచ్చు మనం, మందార పువ్వుల్లా ఉంటాయి కదా. సో ఇంకా తర్వాత ఇంట్లో పనంతా అయిపోయింది. సో ఇంట్లో పనంతా అయిన తర్వాత ఇంక నేను మళ్ళీ తలస్నానం చేసి ఇంకా దేవుడి గదంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. నిన్నంతా కూడా ఇల్లు క్లీనింగ్ అయ్యింది కదా, సో ఇంక ఉదయం పూజ చేయలేదు, అంటే పూజా మందిరం క్లీనింగ్ లేకుండా పూజ చేయలేం కదా. సో ఇది ఎవ్రీ మంత్ రొటీన్ అనమాట. ఇంక ఇక్కడైతే పూజ మందిరం అంతా కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే దేవుడి ఫొటోస్ అంతా కూడా ఇక్కడే బొట్లు ఉంటాయి కదా, బొట్లు అంతా కూడా ఇక్కడే తుడిచేస్తాను. అప్పుడైతే ఆ మందిరంలోనే పడతాయి. ఆ తర్వాత మొత్తం అంతా కూడా తుడిచేసి ఆ పసుపు కుంకుమ బొట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకెళ్ళి మొక్కలో వేసేస్తాను అనమాట. అప్పుడైతే తొక్కకుండా ఉంటాం కదా అందుకని చెప్పి. తర్వాత మళ్ళీ తడి క్లాత్ పెట్టి మళ్ళీ తుడుస్తాను. అయితే నిన్న పెట్టిన వీడియోలో అక్క మీరు పీరియడ్స్ టైంలో పిల్లలు కానీ లేదా మీ వారు కానీ మీకు టచ్ అవుతారు కదా, మిమ్మల్ని ముట్టుకొని మళ్ళీ షెల్ఫ్ల్లో బట్టలు లేకపోతే బీరువా లేకపోతే ఏమైనా ముట్టుకుంటే అప్పుడు అవన్నీ ఏం చేస్తారు అని అడిగారు డౌటు. ఏం చేయనండి, పసుపు నీళ్ళు చల్లుతాను అంతే. నేనేంటంటే ఇప్పుడు నేను అంటే పర్టికులర్గా ఎవరమైతే పీరియడ్స్లో ఉంటామో వాళ్ళు మనం కూర్చున్న బెడ్షీట్స్ కానీ సోఫా కవర్స్ కానీ లేకపోతే కింద నేల మీద కూర్చుంటే గచ్చు కానీ ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేస్తాను తప్ప మనం చెయ్యి పెట్టి ముట్టుకుంటే మైలు అంటుకుపోద్ది అనేది నేనైతే నా మైండ్లో నుంచి తీసేసాను. ఇది వరకు ఉండేది అలాగే నాకు కూడా ఏదో ఒక మైండ్లో అదొక నెగిటివ్గా, కానీ ఇప్పుడు ఏంటంటే అదంతా తీసేసాను. జస్ట్ ముట్టుకుంటే మైలు అంటుకున్నప్పుడు పసుపు నీళ్ళు చల్లితే పోతుంది కదా అనే ఒక లెక్కతోటి పసుపు నీళ్ళు జల్లేస్తాను. కాకపోతే ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కలా ఉంటుంది. సో అది పర్టికులర్గా మనం ఏంటి అంటే మన ఇంట్లో మన అత్త అత్త లేదా అమ్మ వీళ్ళ దగ్గర నుంచి మనం అడిగి తెలుసుకొని గుడ్డిగా వాళ్ళని ఫాలో అయిపోతే బెటరు. మనం ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి మనం నేర్చుకున్నాము అంటే చాలా కన్ఫ్యూజన్ వచ్చి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే మాత్రం పెళ్ళికి ముందు అసలు మా ఇంట్లో ఎవరు ఏమీ అలాంటివి ఏం పట్టించుకునే వాళ్ళు కాదు అమ్మ వాళ్ళ ఇంట్లో. పెళ్ళైన తర్వాత పెళ్ళైన తర్వాత కూడా అంతే. యాక్చువల్గా నేను రాజమండ్రి వెళ్ళిన తర్వాత కొత్త పద్ధతులు నేర్చుకొని చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. ఇప్పుడిప్పుడు మళ్ళీ నేను అవన్నీ వదిలేస్తున్నాను. సరే ఏం ఏముంది లేదంతా అని చెప్పేసి, ఇదివరకు లేదు కదా ఇప్పుడు ఎందుకు అవన్నీ మనం మైండ్లో పెట్టుకోవడం అని చెప్పేసి. కానీ కొన్ని పద్ధతులు నేను పాటించేవి ఏంటి అంటే, నేను కూర్చున్నవి అంటే నేను నిద్రపోయినవి, నేను ఇప్పుడు మంచం మీద కావచ్చు లేదా మనం నేల మీద కూర్చుంటాము అట్లా, అలాంటివన్నీ కూడా నేను నీట్గా శుభ్రం చేసుకుంటాను తప్ప జస్ట్ ఇలా చేత్తో ముట్టుకోవడం వల్ల మైలు అంటుకుపోద్ది అట్లా అవన్నీ అయితే నేను పెద్దగా పాటించను. పసుపు నీళ్ళు అయితే జల్లేస్తాను. నాతో పాటు పిల్లలు మా వారు అందరూ కూడా ఫిఫ్త్ డే స్నానం చేసేస్తారు. నాతో పాటు వాళ్ళు కూడా స్నానం చేసేస్తారు, తల స్నానం అంతే. అదే అన్నమాట మేమైతే పాటించేది. ఇంకా మరీ చేత్తో ముట్టు అంటే నన్ను ముట్టుకొని వెళ్ళి బట్టలు ముట్టుకుంటే అది మైలు పడిపోయాయి అని అంటే ఇంక పిల్లలతోటి అవ్వదు కదండి. సో అది ఎవరింట్లో పద్ధతులు వాళ్ళవి, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. సో నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను అంతే. సో ఇంకా ఆ తర్వాత ఆ మొత్తం షెల్ఫ్లంతా ఆ క్లాత్ పెట్టి తుడిచేసాను. నేను ఎలా క్లీన్ చేస్తానంటే కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం వాటర్లో కలిపేసి కొంచెం పసుపు కలిపేసి తుడిచేస్తానమాట. అయితే క్లాతులు వేరే వేరే పెట్టుకుంటానండోయ్. మందిరం క్లీన్ చేయడానికి ఒక క్లాత్, దేవుడి ఫొటోస్ క్లీన్ చేయడానికి ఒక క్లాత్. మళ్ళీ ఒకే క్లాత్తో మీరు క్లీన్ చేశారు అని అనుకోకండి. ఒక జాకెట్ పీసులు ఉంటాయి కదా మనవి, సో అవి అవి కట్ చేసుకొని ఒకటి మందిరం క్లీన్ చేయడానికి, ఒకటేమో దేవుడి ఫొటోస్ తుడిచి తుడవడానికి పెట్టుకుంటాను. ఆ తర్వాత అది క్లాత్ మనం తడిపి ఫొటోస్ మీద క్లీన్ చేసామనుకోండి, అవి క్లాతులు కదా కలర్ వదులుతుంది. అందుకని చెప్పేసి జస్ట్ తుడవడానికి మాత్రమే పొడి క్లాత్ యూజ్ చేశాను. తర్వాత వైపర్స్ ఉంటాయి కదా, సో ఆ వైపర్ని వాటర్లో ముంచి దాంతో తుడిచేసాను అనమాట. తుడిచి ఇలాగా బొట్ బొట్లు అయితే పెట్టేశాను. గంధంతో పెడతాను నేను బొట్లు, అంటే గంధము కుంకుమ, పసుపు పెట్టను. పసుపుతో పెడుతుంటే బొట్లు అనేవి ఎండిపోయాక కింద పడిపోతున్నాయి, అందుకని గంధం అయితే ఫొటోస్కి బాగా స్టిక్ అవుతుంది అనమాట. అందుకని గంధంతోనే పెడతాను, గంధము కుంకుమ పెడతాను, బాగుంటుందని. ఆ తర్వాత బొట్లన్నీ పెట్టేసి పూజ పని అంతా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ మా వారి దగ్గర కేక్ కట్ చేద్దామని చెప్పేసి rava cake చేస్తున్నాను. చాలా సింపుల్గా, మా వారికి యాక్చువల్గా చాలా ఇష్టం ఈ కేకు. ప్లెయిన్ స్పాంజ్ కేక్ కంటే కూడా ఈ rava cake ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఇదేంటి అంటే యాక్చువల్గా ఇది మిల్క్ మేడ్ అండి. పాలు ఉంటాయి కదా, పాలల్లో పంచదార కొంచెం వంట సోడా వేసి పాలని బాగా మరిగిస్తే మిల్క్ మేడ్ అవుతుంది. కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, బయట నుంచి తెచ్చుకుంటాము. సో ఇంచుమించు అలాగే, కాకపోతే ఇంకా బాగా థిక్గా అవ్వాలి. నేనేంటంటే కొంచెం పలచగా ఆపేసాను అనమాట స్టవ్. అది నిన్న చేశాను. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే పచ్చి పాలైనా వాడుకోవచ్చు, లేదంటే మామూలు కాచిన పాలైనా వాడుకోవచ్చు. మిల్క్ మేడ్కి బదులుగా పాలు. సో ఇంక ఇక్కడ ఏంటంటే పాలు మనం ఒక కప్పు పాలు అందులో వేసి ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాసు రవ్వ, రెండు సమానంగా తీసుకోవాలి. అంటే ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వ ఎంత తీసుకుంటే పంచదార కూడా అంతే తీసుకోవాలి. కాకపోతే నేను కండెన్స్డ్ మిల్క్ మిల్క్లో ఆల్రెడీ షుగర్ వేసాను కదా, అందుకని నేను పంచదార అనేది హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చులే అని చెప్పి, మళ్ళీ స్వీట్ ఎక్కువ అయిపోతే బాగోదు కదా, అందుకనమాట. సో ఇంక ఇక్కడైతే నేను పావు కేజీ ఉప్మా రవ్వకి పావు కేజీ పంచదార తీసుకున్నాను. అలాగే పాలేమో ఒక పావు లీటర్ పాలు, అంటే మీరు కండెన్స్డ్ మిల్క్ వద్దు అనుకుంటే చెప్తున్నా అనమాట. పావు లీటర్ పాలల్లో పంచదార, అలాగే వంద గ్రాములు ఆయిల్. పెద్ద గ్లాస్తో రవ్వ తీసుకుంటే చిన్న గ్లాస్ అంటే టీ గ్లాస్తో ఆయిల్ అనమాట. అది మనకి వంద గ్రాములు కొలత అనమాట, చిన్న టీ గ్లాసు. సో పాలల్లో పంచదార వేసేసాను, ఆయిల్ వేసేసాను. వేసిన తర్వాత ఇదిగోండి ఇది మిల్క్ పౌడర్ అనమాట. మిల్క్ పౌడర్ వేయడం వల్ల సాఫ్ట్గా ఉంటుందండి కేక్ అనేది. కాబట్టి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే దానికి బదులుగా కూడా పాలే వాడుకోండి. సో పాలల్లో పంచదార, ఆయిల్ వేసిన తర్వాత మిల్క్ పౌడర్ వేసాను. తర్వాత ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇది వచ్చేసి ఇలైచీ పౌడరు. ఈ రెండిటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది రవ్వ కేక్కి. ఒకవేళ మీకు ఇలైచీ ఫ్లేవర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, వెనీలా ఎసెన్స్ ఒక్కటే వేసుకోండి. కానీ వేస్తే చాలా బాగుంటుందండి ఇలైచీ ఫ్లేవర్. మీరు గమనించినట్లయితే నేను పెద్దగా ఇలైచీ పౌడర్ దేంట్లో వేయను. సో ఇందులో కనుక వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని ఇందులో మాత్రం వేసాను అనమాట ఇలైచీ. సో ఇలైచీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ సో మీరు ఇక్కడ వాటర్ కావాలంటే వాటరు, అసలు వాటరే వాడము మేము, కంప్లీట్గా పాలతోనే చేసుకుంటాము అన్న మీ ఇష్టము. కాకపోతే ఇక్కడ నేను మిల్క్ పౌడర్ వాడాను కదా, సో మిల్క్ పౌడర్ వాడాను కాబట్టి ఇంకా పాలు వేయకుండా కొంచెం నాకు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక గ్లాసు రవ్వ, ఈ రవ్వని మనం వేయించాల్సిన పని ఏం లేదు, డైరెక్ట్గా అలాగే వేసేసాను. ఆ తర్వాత ఇది ఒక హాఫ్ కప్పు మైదా, అంటే ఒక వంద గ్రాములు మైదా, పావు కేజీ రవ్వ అనుకోండి, అందులో హాఫ్ మైదా వేసుకున్నాను. గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే నేను మాత్రం మైదానే వేసాను ఇవాళ. సో అంతా వేసేసి బాగా మిక్స్ చేయడమేనండి. బాగా మీరు ఫోర్క్తో ఎంత బాగా బీట్ చేస్తే మనకి కేక్ అంతా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కేక్ మౌల్డ్లో వేసుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లో కనుక బేక్ చేసుకుంటే కేక్ అయితే రెడీ అయిపోద్ది. దీనికి మనం ఇంకా సపరేట్ పైన ఏం అంటే క్రీమ్స్ లాంటివి ఏం వేయాల్సిన అవసరం ఉండదు. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు వన్ వీక్ పాటు. కేక్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. సో rava cake దీన్ని ఇంకొకలా కూడా కేక్ బేక్ అయిపోయిన తర్వాత మనం కావాలి అనుకుంటే రసమలై తింటాం కదా పాలతోటి, పాలల్లో జీడిపప్పు పౌడరు అవన్నీ వేసుకొని రసమలైలో తింటాం కదా, సో అలా కూడా మనం ఈ కేక్లో వేసుకొని తినొచ్చు. సేమ్ మనకి రసమలై తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే కేక్ తయారు చేసుకోండి ఇలాగా ఇలాగా ఏదైనా ఒక నాన్ స్టిక్ పాత్రలో పెట్టేస్తే ఒక twenty five minutes, five minutes మాత్రం హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత ట్వంటీ మినిట్స్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి కేక్ అయితే కరెక్ట్గా బేక్ అయిపోద్ది. సో ఇదిగోండి, కొంచెం లోపల కొంచెం తడుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్, ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ అయింది. మనకి కరెక్ట్గా ఆ టైం తెలియాలి అంటే ఫోన్లో టైమర్ పెట్టేయండి, అప్పుడు కరెక్ట్గా టైం అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ట్వంటీ మినిట్స్ అయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ కనుక పెడితే కేక్ అనేది మనకి సాఫ్ట్గా కరెక్ట్గా బేక్ అయిపోద్ది. ఇదిగోండి, ఇక్కడైతే మనకి కేక్ అయితే తయారైపోయింది. ఇంక ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి, బయటకు వస్తుంది, వేడి మీద అయితే రాదు కదా. సో పక్కన పెట్టేశాను. ఇది బాగా చల్లారిన తర్వాత ఇలాగా ఎడ్జెస్ అంతా కొంచెం ఇలా కత్తితో కొంచెం వదిలిన తర్వాత ప్లేట్లోకి ఇలా తీసుకోవడమే అనమాట. సో ఈ కేక్ సింపుల్గా ఏదో మా వారి దగ్గర, యాక్చువల్గా మా వారికి ఇలాంటివి ఏం పెద్ద నచ్చవు, కాకపోతే ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం ఇలా చిన్న కేక్ అయితే నేనే తయారు చేశాను. ఇదిగోండి, కేకు కట్ చేసి చూపిద్దాం అంటే మా వారి దగ్గర కదా కట్ చేద్దాం అనుకున్నాను, అందుకే నేను మీకు కట్ చేసి చూపించలేకపోయాను. కానీ కేక్ మాత్రం చాలా సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగా వచ్చిందండి. దీన్ని మీరు ఆ పాలు పైన వేసుకొని, జీడిపప్పు పాలు పైన వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
Happy birthday.
ఇంకా పెట్టకముందే నువ్వు మామయ్య నువ్వు కూడా అంటే నేను ఏం చెప్తాను ఇంకా?
మీరు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలంటున్నా.
అవును, ఆయన పెట్ట నోట్లో పెట్టలేదు ఇంకా తిని.
మీరు తినరు కదా. Photo photo.
ఎలా ఉంది?
పర్లేదు, కొంచెం స్వీట్ తక్కువ, ఇలాగే ఉండాలి.
తక్కువైందా?
అంతగా నీకు పిల్లలు కూడా పని చేయదు. ఇదే నార్మల్.
rava cake ఇది.
బాగుంది బాగా సరిపడిపోయింది.
సాల్ట్ ఇష్టం అనమాట.
అదే తరిమి తరిమి
మిల్క్ మేడ్.
బాగుంది, చాలా బాగుంది. కరెక్ట్గా నార్మల్గా వచ్చింది. అలాగా ఎక్కువ స్వీట్ స్వీట్ కూడా లేదు, బాగుంది.
ఒక్కడు కొంచెం తినండి మావయ్య.
తిన్నాను పోనీ తినబుద్ది కాదు ఈ రోజు పోన్లే.
సరే హాఫ్ తినండి. అబ్బా ఇది తినండి పోండి, ఇది తినండి, ఇది కొంచెమే.
చాలు సరే. అమ్మో ఇది ఒకటి ఉంది
ఇదో
చూడలేదు, ఇది ఒకటి ఉంది. నేను పడిపోయాను. డిలీట్ చేసే డిలీట్ చేసి.
డిలీట్ చేశారా? ఎందుకు పెడతాను. సో చూసారు కదండి, మా మామయ్య స్వీట్ తినరు. అంటే స్వీటే కాదు కేక్ కూడా తినరు, అసలు ఏం తినరు అనమాట స్వీట్ ఐటము. సో ఏదో వాళ్ళ అబ్బాయి పెట్టారని చిన్న పీస్ తిన్నారు అంతే. సో అదండి, కేక్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.